గురుగారు నమస్కారం.
శుభమస్తు.
నాకొక ధర్మ సందేహం ఉంది గురుగారు. సర్వసాధారణంగా మీకు జ్యోతిష్యం, వాస్తు పట్ల కూడా ప్రావీణ్యం ఉంది. అనతి కాలంలో జ్యోతిష్యం, వాస్తు అనేవి మామూలుగా మానవాళికి ఒక మార్గనిర్దేశం చేయడానికి వచ్చినటువంటి శాస్త్రాలు. కానీ ఇప్పుడున్నటువంటి సామాజిక పరిస్థితుల దృష్ట్యా ఈ జాతకాలు అనేవి కానీ వాస్తు కానీ మానవాళిని భయభ్రింకితం చేస్తూ ఉన్నాయి. అనేక సందర్భాల్లో గ్రహపీడల వల్ల చాలామంది గ్రహాలే ప్రాధాన్యతగా భగవంతుని కూడా పక్కన పెట్టి గ్రహాల చుట్టూ తిరిగేటువంటి నేపథ్యాలను ఇప్పుడు చూస్తూ ఉన్నాం. కానీ మనకి Sri Venkateswara Swami వారి సుప్రభాతంలో కూడా పద్దెనిమిదవ శ్లోకంలో అనుకుంటాను, సూర్యేందు భౌమ బుధ వాక్పతి కావ్య సౌరి సద్భానుకేతు దివిషత్ పరిషత్ ప్రధానత్వ దాసదాస చరమావధి దాసదాస అని చెప్పారు. అంటే ఈ నవగ్రహాలు కూడా Sri Venkateswara Swami వారి దాసులకి దాసులకి దాసులు అని చెప్పారు. కానీ ఇప్పుడు సమాజం మాత్రం ఒక విపరీతమైనటువంటి ధోరణిలో వెళ్తుంది. దీనికి మీ వివరణ ఏంటి?
జ్యోతిష్య వాస్తు శాస్త్రములు ఎవరైతే నేర్చుకుంటారో ప్రధానంగా వారు కొద్దిగా శాస్త్రములో ప్రవేశం ఉంటేనే ఇవి ఫలిస్తుంది. జ్యోతిష్యం చెప్పేవాళ్ళు, వాస్తు చెప్పేవాళ్లకు ప్రాచీన కాలం నుంచి మన శాస్త్రములు మన పెద్దలు ఏం చెప్తున్నారంటే రెండు ప్లస్ రెండు నాలుగు, ఇది క్యాలిక్యులేషన్, జ్యోతిష్యం కరెక్ట్. కాకపోతే అది ఫలించాలన్నట్టయితే ఆ వ్యక్తి వాక్శుద్ధిని మొదట సంపాదించాల. వాక్శుద్ధికి తన యొక్క అనుష్ఠానం చేసుకోవాలా. అనుష్ఠానం చేసుకున్నవాడు చెప్తే అది ఫలిస్తుంది. ఒకవేళ వాళ్ళకు చెడుపయ్యేదే ఉన్నప్పటికీ కూడా తానేం చెప్పాలా, దాన్ని భయపడించకుండా దేవుని దయ ఉంది కాబట్టి నీకేమీ కాదు, భగవంతుని ప్రార్థించు అంటే నిజంగా వాక్శుద్ధి ఉన్నవాడు అలా చెప్తే తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుంది. శాస్త్రజ్ఞానము, పురాణ ఇతిహాసములు, సంస్కృత భాష లేనటువంటి అందరూ జ్యోతిష్యం వాస్తు నేర్చుకుని చెప్పడం వల్ల ఇలాంటిది అవుతుంది. ముఖ్యంగా గ్రహములు మమ్మల్ని ఇబ్బంది పెడుతుంది, ఈ గ్రహము శాంతి, ఆ గ్రహము శాంతి అంటాం. శాంతి చేసుకోవాల్సిందే, అది వద్దని కాదని చెప్పం. ఏ గ్రహములు కూడా స్వతంత్రంగా మనిషిని ఏమీ హాని చెయ్యదు. ఎందుకు? మాకు గ్రహములకు శత్రుత్వము లేదు, దాయాదులు కాము. గ్రహములు అనేది ఇండికేటర్స్ ఓన్లీ. బస్సులో వెళుతుంటాము, ట్రాఫిక్లో రెడ్ లైట్ పడితే బస్ ఆగుతుంది. బస్ ఆగిపోవడానికి రెడ్ లైట్ కారణమా? కాదు. ఫ్యూయల్ అయిపోతే ఆగవచ్చు, రెడ్ లైట్ కాదు. Red light only indicator. అలాగే ఈ గ్రహములు నీకు హాని చేస్తుంది, ఈ దశ వచ్చింది అంటే గ్రహములు భగవంతుని ఆజ్ఞకులోని తమ పనులు తాము చేయాలి కాబట్టి భగవంతుడు చెప్పిన విధానంగా వీని ప్రారబ్ధ కర్మ ఈ విధంగా ఉంది, జన్మాంతరంలో చేసుకున్న కర్మ ప్రకారం వీనికి ఉదర వ్యాధి వస్తుంది లేదా గుండె జబ్బు వస్తుంది అని మన కర్మానుసారంగా వచ్చి ఉంటుంది. గ్రహాలు ఇండికేట్ చేస్తుంది, ఈ విధంగా ఉంది జాగ్రత్త. ఆ విధంగా ఉంటే మనం ఏం చేయాలా? గ్రహములను పూజించాలి, గ్రహ జపములు కావాల్సిందే. అన్నిటికంటే సకల గ్రహములకు బలమిచ్చే ఆ దేవదేవుడైనటువంటి భగవంతుడు ఎవరున్నాడో విష్ణుమూర్తి, అతని అధీనము గ్రహాలంతా కూడా. Purandharadasu స్వచ్ఛంగా చెప్పారు, సకల గ్రహ బల నేనే సరసిజాక్ష. హే సరసిజాక్ష మహావిష్ణు, అన్ని గ్రహములు ఏమో చేస్తుంది అందరు అంటారు, అది శాస్త్రం ఒప్పుకోదు, నీవే గ్రహములకు బలమిచ్చింది. ఎవరికైనా శని దశ, రాహుదశ ఇలాంటి ఉగ్రదశ వచ్చింది అంటే భయపడవద్దండి. ఎలాంటిది వచ్చినా కూడా సకల గ్రహములకు అంతర్యామైన భగవంతుని విశేషంగా ఆరాధించండి. గ్రహములు నైంటీ పర్సెంట్ సైలెంట్ అయిపోతుంది. ఇంకా గ్రహములు కూడా ఉండాలి కాబట్టి వాటిని అర్చించి పూజించి నట్టయితే సెవెన్ పర్సెంట్ మనుషులకు మంచిదవుతుంది. ఇవి తెలియకుండా గ్రహములే ఇండిపెండెంట్గా మిమ్మల్ని బాధిస్తుంది అని భయపడటము తప్పది. వాళ్ళు కొద్దిగా శాస్త్రజ్ఞానాన్ని పెట్టుకొని వాస్తు జ్యోతిష్యం చెప్పినట్టయితే ఈ ఇలాంటి సంఘటనలు ఎప్పుడు జరగదు.
ధన్యవాదాలు గురుగారు, చాలా చక్కగా ఈ యొక్క నా యొక్క సందిగ్ధానికి సమాధానపరిచారు.
శుభమస్తు.
మీకు నా ధన్యవాదాలు.
మంచిది, సంతోషం.
Like and subscribe Eagle Media Works.